Hi, welcome to Amma Vantalu. ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చికెన్ ఫ్రై నేను చెప్పే విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది చికెన్ ఫ్రై. ముందుగా ఒక కడాయి తీసుకుందాము. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకుందాము. నాన్ వెజ్ కర్రీలో ఆయిల్ ఎక్కువ పడుతుంది, మీకు తెలుసు కదా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఫ్రై అవ్వాలి మనకి. ఇది రసంలోకి, పప్పుచారులోకి కూడా చాలా బాగుంటుందండి. రసం చికెన్ ఫ్రై కాంబినేషన్ అయితే సూపర్. ఇక ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం వాటర్ వచ్చింది, ఈ వాటర్ అంతా మొత్తం ఇంకిపోవాలి, దగ్గర పడిపోవాలి. ఇప్పుడు దీన్ని గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఇవి దోరగా ఫ్రై చేయాలండి. నేనైతే ఒక్క ఉల్లిపాయ పెద్దది తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసుకుందాం. ఇది మొత్తం మంచిగా ఒకసారి కలుపుకుందాము. ఈ చికెన్ పీసులు మామూలుగా కూడా తినేయచ్చండి. ఒక ప్లేట్లు వేసుకుని మొత్తం ఏమీ లేకుండా తినేయచ్చు, స్నాక్ కింద కూడా తినేయచ్చు ఇది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము.
ఇప్పుడు గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాము. ఒక 3 నిమిషాలు మనం మగ్గనిద్దామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని ఇంకొక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. అప్పుడు చికెన్ ముక్క చాలా మెత్తగానే అయిపోయింది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా, కరివేపాకు ఫ్లేవర్ అంతా పట్టి ఫ్రై అదిరిపోతుందండి. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై అయిపోయింది. ఒకసారి అంతా ఒకసారి కలుపుకుందాము. అంతే, చికెన్ ఫ్రై అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.